Welcome to TG24TV. నేను సుమలత. టాలెంట్ ఉంటే ఎక్కడైనా బ్రతికేయవచ్చు, ఎలాంటి పనైనా చేయొచ్చు అని మనందరికీ తెలిసిందే. మనలో తెలివి ఉంటే పక్క వాళ్ళని అడగాల్సిన అవసరమే లేదు. మన తెలివితో మనమే మనం చేసే పనిలో సక్సెస్ అవ్వచ్చు. అదే విషయాన్ని ప్రూవ్ చేస్తున్నాడు Dil Raju.
Dil Raju గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిన పని లేదు. మళ్ళీ టాలెంటెడ్, చాలా చాలా హుందాగా మాట్లాడుతూ ఉంటాడు. ఎటువంటి సిచ్యువేషనల్ని ఎలా హ్యాండిల్ చేయాలి అన్న విషయం ఆయనకి బాగా తెలుసు. మరీ ముఖ్యంగా ఇప్పుడు జరుగుతున్న ఇండస్ట్రీలోని సిచ్యువేషన్స్ని కరెక్ట్గా హ్యాండిల్ చేయగలిగే వ్యక్తి Dil Raju అన్న నమ్మకంతో అందరూ ఆ బాధ్యతలను Dil Raju పైన పెట్టారు. అయితే Dil Raju పోరాడిన REVANTH REDDY మాత్రం బెనిఫిట్ షోలకి పర్మిషన్ ఇవ్వను, టికెట్లు రేట్లు పెంచను అంటూ తేల్చి చెప్పేశాడు. అయితే Dil Raju ఏమాత్రం బాధపడడం లేదు. తాను ప్రొడ్యూస్ చేస్తున్న సినిమాని ఎలా కోట్లు కలెక్ట్ చేసే విధంగా మార్చుకోవాలి అన్న విషయం కారణంగా ఫోకస్ చేస్తున్నాడు. gamechanger cinema కోసం Dil Raju ఎంత ఖర్చు పెట్టాడు అన్న విషయం గురించి ప్రత్యేకంగా మాట్లాడాల్సిన అవసరమే లేదు. ఒక్కొక్క పాట కోసం 5-6 కోట్లకు పైగానే ఖర్చు చేస్తాడు. అయితే ఇప్పుడు ఈ సినిమా విషయంలో తెలంగాణ ప్రభుత్వం టికెట్లు రేట్లు పెంచదు అని అర్థమైపోయింది.
Dil Raju ఏ మాత్రం డిసప్పాయింట్ అవ్వకుండా తెలంగాణను వదిలేసి మిగతా స్టేట్స్లో ఈ సినిమాని ఎలా ప్రమోట్ చేసుకోవాలి, ఈ సినిమాకి ఎలా కలెక్షన్స్ రాబట్టాలి అనే విధంగా చూస్తున్నారట. మరీ ముఖ్యంగా ఏపీలో స్పెషల్ రిక్వెస్ట్ మీద టికెట్ రేట్లు పెంచాలి అంటూ కోరుతున్నాడట. అంతేకాకుండా తమిళనాడు గవర్నమెంట్ని కూడా టికెట్లు పెంచే విధంగా చూస్తున్నారట.
తెలంగాణ గవర్నమెంట్ టికెట్ రేట్ పెంచకపోయినా మిగతా గవర్నమెంట్లు కొంచెం టికెట్ రేట్ ఎక్కువగా పెంచితే ఇక్కడ కవర్ చేయాల్సిన కలెక్షన్స్ అక్కడ కవర్ చేస్తుంది అని, తద్వారా ఆయన సినిమాకి రావాల్సిన లాభాలు వచ్చేస్తాయి అన్న ఆలోచనలో ఉన్నారట. దీంతో Dil Raju మైండ్ బ్లోయింగ్ ఐడియాకి హ్యాట్సప్ చెప్పేస్తున్నారు జనాలు.